కొంత మనీ టెండెన్సీ ఎలా సంపాదించుకోవాలనేటటువంటి వైపు ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా కొంత ఇన్కమ్ జనరేటెడ్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు.
హ్మ్. అవును.
ఈ ప్రభుత్వం చెప్పినా కూడా దాంట్లో అవతల వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళ్ళి చేయించడము ఇట్లాంటి వ్యవహారాలు నడుస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ కంప్లీట్ డిఫరెంట్ అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తను అనుకున్నది జరగాలి అంటే తన మనుషులే ఉండాలి,
హ్మ్. హ్మ్.
తను చెప్పినది వినేటటువంటి వాళ్ళు ఉండాలి.
అంటే అప్పట్లో jagan గారు కూడా సీనియర్‌లకి ఇచ్చారు అంతా. ఇప్పుడు బొత్స గాని, ధర్మాన ప్రసాదరావు గాని వీళ్ళందరూ కొంచెం సీనియర్లు, ఇంతకుముందు వైఎస్ రాజశేఖర్ గారి టైంలో చేసినోళ్ళు. కానీ ఇప్పుడు ఇక్కడ ఈయన టైంలో చేసినోళ్ళు కూడా ఒక అచ్చెన్నాయుడు మినహాయిస్తే పెద్దగా ఎవరు కనిపించట్లేదు.
అంటే నేను అనేది బేసిక్గా ఇప్పుడు వర్క్ జరగాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఆ సీనియారిటీలు ఏదైనా సరే ప్రభుత్వమే చేస్తుంది యాక్టివిటీ.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం చేసేటటువంటి చర్యలు ప్రభుత్వపు ఆలోచన తీరుకు అనుగుణంగా నడవాలంటే సీనియారిటీ పేరుతో అడ్డుపడకుండా ఉండాలి అన్నటువంటిది ప్రాంతీయ పార్టీల ఆలోచన సరళిగానే ఉంది ఏ నాయకుడైనా సరే.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2014లో కూడా అందరికీ భారీగా ఏమి ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడే కదా కొల్లు రవీంద్ర, ఇప్పుడు రవీంద్రకి మళ్ళీ వచ్చింది కదా ఛాన్స్.
అవును. వచ్చింది. అంటే అప్పట్లో కొంతమందున్నారు.
అట్లా
దేవినేని ఉమని వీళ్ళందరూ. ఇప్పుడు అటువంటి కొంచెం
దేవినేని ఉమా కూడా కొత్తోడే కదా అప్పుడు.
ఆ! అదే. అవును.
అదే అనేది చాలామంది ఎప్పుడైనా సరే పాత కొత్తలు కలయిక ఉంటుంది, కొత్త వాళ్ళకి ఎక్కువ అవకాశాలు రావాలని కోరుకుంటాం, యూత్ కావాలని కోరుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఇందులో చూస్తే 40 ఏళ్ళు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, 40 నుంచి 50 ఏళ్ళ వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అవును. అవును. అవును.
అది ఒక రకంగా మంచి ఆలోచన, భవిష్యత్తుకు ఉపయోగపడే ఆలోచన.
హ్మ్. హ్మ్. కరెక్ట్‌గా ప్రతిపక్షంలో అంటే పవన్ కళ్యాణ్ గారికి లేదంటే జనసేనకి సరైన ప్రాధాన్యత దక్కినట్టేనా? 10, 10 అలా ఏమన్నా లెక్కేసారా? ఆయన మినహాయిస్తే 10 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి అని ఏమైనా లెక్కేసారా?
ఏడుగురికి ఒకటి లెక్కనేసుకొచ్చారట.
హ్మ్.